హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో 4,50,000 ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వం తాజాగా ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేసింది. ఈ వీడియోలో ఇండ్ల పట్టాలు అందని వారికి ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుందనే సమాచారం, అలాగే 5 లక్షల రూపాయల నిధులను లబ్ధిదారుల ఖాతాలలోకి ఎప్పుడు మళ్లించబోతుందనే సమాచారం స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరూ వీడియోని చివరి వరకు చూడండి. మర్చిపోకుండా ఈ వీడియోని ఒక లైక్ చేయడం కూడా చేసే ప్రయత్నం చేయండి. వీడియో కింద కామెంట్ సెక్షన్లో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే మీకు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పట్టాలు ప్రభుత్వ అధికారులు ఎవరైనా అందించి ఉంటే ఎస్ అని చెప్పి, అందించకపోతే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం కనుక ఏర్పాటు అవుతే ఇండ్లు లేని వాళ్ళకి 5 లక్షల రూపాయలతో కూడిన ఇందిరమ్మ ఇండ్లను నిర్మాణం చేపడతామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇందులో భాగంగానే ఎవరైతే ఉద్యమకారులు ఉంటారో వాళ్ళకి ఇంటి జాగతో పాటు ఇంటి నిర్మాణానికి స్థలం అంటే స్థలంతో పాటు 5 లక్షల రూపాయల వరకు ఇస్తామని ప్రకటించింది. ఇటు నియోజకవర్గానికి మొదటి విడతలో 3,500 ఇండ్ల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా కూడా 4,50,000 ఇండ్లను మంజూరు చేయబోతున్నామని, తగిన వారికి పత్రాలు 26 జనవరిన అందిస్తామని చెప్పేసి ప్రకటించిన ప్రభుత్వం కేవలం 71,548 మందికి మాత్రమే పట్టాలను అంటే పత్రాలను అందజేసింది. కానీ వీళ్ళకి సంబంధించిన నిధులకి సంబంధించి కూడా ప్రభుత్వం బేస్మెంట్ లెవెల్ పూర్తయిన తర్వాత 1 లక్ష రూపాయలను వారి ఖాతాలలోకి జమ చేయనున్నట్లుగా తెలుస్తుంది. అయితే తాజాగా కొన్ని అప్డేట్స్ వచ్చాయి. ఈ అప్డేట్స్ అనంతరం లేటెస్ట్ అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ రాష్ట్రంలో రెండు విధాలుగా ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన ఆ పూర్తి స్థాయి ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం విభజించింది. ఒకటి పట్టణ ప్రక్రియ, రెండోది వచ్చేసి పల్లె ప్రక్రియ. పట్టణ ప్రక్రియలో 10 లక్షల దరఖాస్తులు వచ్చాయి. పట్టణ ప్రక్రియలో ఆ పల్లె ప్రక్రియకి సంబంధించి 69 లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ దాదాపుగా 90% మందికి, 99 నుండి 90% వరకు ఇంటి స్థలాలు లేని వాళ్ళు ఉన్నట్లుగా లేటెస్ట్ అప్డేట్స్ ద్వారా తెలుస్తుంది. ఇక్కడ 69 లక్షల మందిలో కూడా కొంతమందికి మాత్రమే ఇళ్ల స్థలాలు లేనట్లుగా అప్డేట్స్ అయితే వస్తున్నాయి. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకి సంబంధించిన ప్రక్రియ కేవలం 71,548 సుమారుగా వీళ్ళకి మాత్రమే ఈ ఫిబ్రవరి నెలలో నిర్మాణం చేపట్టుకోవడానికి అవకాశాలు కలిగినట్లుగా తెలుస్తుంది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా వేరే వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్ల పట్టాలను ప్రభుత్వం జారీ చేయట్లేదు అనేది అప్డేట్స్ అయితే తెలుస్తున్నాయి. ఒకవేళ అప్డేట్స్ వస్తే మీకు తెలియజేస్తాను. అయితే ఈ ఇందిరమ్మ ఇండ్ల గైడ్ లైన్స్లో కొన్ని అంశాలు ఏంటి అంటే, ఎవరైతే లబ్ధిదారుడు ఎంపిక అవుతాడో అతనికి ఉచితంగా ఇసుకతో పాటు ప్రభుత్వం కావాల్సిన మెటీరియల్లో భాగమైన సిమెంట్, అలాగే ఐరన్, వీటిని <clears throat> గనుల శాఖ అంటే ఏఈ అలాగే ఎంపీడీఓ గారి సహాయంతో వీళ్ళకి చాలా తక్కువ ధరలోనే డిస్కౌంట్ ప్రైస్లో కంపెనీలతో లింకప్లో ప్రభుత్వం వాళ్ళకి అందించే విధంగా కూడా చర్యలు చేపడుతున్నట్లుగా తాజాగా స్టేట్మెంట్స్ అయితే ఇచ్చారు. అయితే అందని వాళ్ళకి ఇందిరమ్మ పట్టాలు ఎప్పుడు అందనున్నాయనే ప్రక్రియ గురించి ఆలోచన చేస్తే ఈ ఫిబ్రవరిలో ఎమ్మెల్సీ ఎన్నికలు అయిపోయిన తర్వాత అందొచ్చు అనేది విశ్వసనీయంగా తెలుస్తుంది. అలాగే 1,00,000 రూపాయల మొదటి విడత నిధులు ఎప్పుడు జమ కావచ్చు అనే విషయానికి వస్తే మొదట ఈ ఏదైతే బేస్మెంట్ వరకు ప్రక్రియ ఉందో ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత సంబంధిత ఎంపీడీఓ ఏఈ గారికి సమాచారం తెలియజేస్తే వారు పరిశీలన అనంతరం ఆ నిధులను లబ్ధిదారుడి ఖాతాలోకి బదిలీ చేసే విధంగా ప్రక్రియను కొనసాగించబోతున్నట్లుగా అప్డేట్స్ అయితే రావడం జరిగింది. సో ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అప్డేట్స్ ఉన్నాయి. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా త్వరగా అంటే మార్చి 31 కంటే ముందే అందరికీ పట్టాలు ఇచ్చే విధంగా ప్రక్రియను చేపడుతుందనే సమాచారం కూడా తెలుస్తుంది. సో మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ తోటి వారికి షేర్ చేయండి. ధన్యవాదాలు.